Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. ఇప్పుడైతే మనం ఉన్నామండి మన గుంటూరు పట్నం బజారు పూల కొట్ల దగ్గర ఉన్నటువంటి జీవన్ జ్యువెలరీ కలెక్షన్లో. అండ్ గ్రాండ్గా వీరైతే షాప్ ఓపెన్ చేశారు, మనకి తెలుసు. అండ్ మనం ఫస్ట్ వీడియో కూడా షేర్ చేసామండి. అండ్ మీకు వచ్చరికి గోల్డెన్ ప్లాజాలో మనకి షాప్ అయితే ఉంటుంది. మనము జస్ట్ ఇలా కాంప్లెక్స్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ లెఫ్ట్ అనమాట. మీకు నేమ్ బోర్డ్ అన్నీ అయితే అవైలబిలిటీలో ఉంటాయి, గమనించండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి అన్ని రకాల జ్యువెలరీస్ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కి కొత్త కొత్త డిజైన్స్ అప్డేట్స్ ఉంటాయి అనమాట. మనకి వచ్చేసరికి ఏకంగా వన్ మంత్ సమ్మర్ సేల్ అనేది నడుస్తుందండి. ఈ సమ్మర్ సేల్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ అనేది కలెక్షన్ పరిచయం చేస్తూ ఉంటారు. అండ్ ఆ కలెక్షన్కి సంబంధించిన ఆఫర్ అనేది జస్ట్ త్రీ డేస్లో మనకి క్లోజ్ అయిపోతుంది. అండ్ వన్ మంత్లో అలా మీకు రిపీటెడ్ రిపీటెడ్గా చాలా కలెక్షన్ అనేది ఇంట్రడక్షన్ చేస్తూ ఉంటాం, గమనించండి. అండ్ ఆ త్రీ డేస్ తర్వాత మళ్ళీ మనకి రెగ్యులర్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. వీడియోని మాత్రం పొరపాటును కూడా స్కిప్ చేయకండి. ఎవరైతే వన్ థౌజండ్ జస్ట్ ఒక వెయ్యి రూపాయలు పర్చేస్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుందండి. అండ్ ఇంకొక వన్ మోర్ గ్రేట్ న్యూస్ వచ్చేసరికి ఈ రోజు వీడియోలో మీకు వచ్చేసరికి ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, గమనించండి. ఈ రోజు మనము ఇంట్రడక్షన్ చేస్తున్నాము బ్యాంగిల్స్. ఎందుకంటే చాలామంది ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మనల్ని బ్యాంగిల్స్ మేళ అడిగారు, అందుకని చెప్పేసి బ్యాంగిల్స్లో సమ్ డిజైన్స్ మనం ఇంట్రడక్షన్ చేస్తున్నామండి. అండ్ మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, చాలా డీటెయిల్స్ ప్రైజెస్ కూడా డీటెయిల్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. గుంటూరులో వాళ్ళు అలా అలా ఈవినింగ్ టైంలో ఒక్కసారి అయితే మీరు విజిట్ చేయండి, మీకు అసలు ఏంటనేది అర్థమవుతుందన్నమాట. వీడియో అయితే చూసేద్దాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నాము మన గుంటూరు పట్నం బజార్లో ఉన్నటువంటి జీవీఎన్ జ్యువెలరీ దగ్గర అనమాట. అండ్ జీవీఎన్ జీవీఎన్ జ్యువెలరీ వారి దగ్గర నుంచి మనం ఇంట్రో వీడియో అయితే ఒకటైతే వాచ్ చేసామండి. అండ్ చాలా చాలా మంచి కలెక్షన్ అనేది ఆ ఇంట్రోలోనే మనకైతే షేర్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మనకి సమ్మర్ సేల్ అనేది వన్ మంత్ పెట్టారండి, సమ్మర్ ఆఫర్ సేల్. అండ్ ఇందులో వచ్చేసరికి ప్రతిరోజు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది మనకి షేర్ చేస్తూ ఉంటారనమాట. ఈ రోజు అందులో భాగంగా మనం చూడబోతున్నాము ఎక్స్క్లూజివ్ బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. వీటి గురించి మనం చాలా డీటెయిల్గా అయితే వినబోతున్నాము. అలానే మన మన కస్టమర్స్కి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, ఓపెనింగ్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా వారి మాటల్లో అయితే విందామండి. హాయ్ మల్లిక,
హాయ్ అక్క.
ఈరోజు చెప్పు మరి మన కస్టమర్లకి ఏమైనా చెప్పబోతున్నావా నువ్వు?
ఆ, చెప్తున్నా అక్క. యాక్చువల్గా మన షాప్ ఓపెనింగ్ సందర్భంగా సమ్మర్ ఆఫర్స్ వెళ్ళి ఈ మంత్ మొత్తం నేను పెడదాం అనుకున్నా అక్క.
ఓకే ఓకే. సో చూస్తున్నారు కదా ఎక్స్క్లూజివ్ కలెక్షన్. సో ఇప్పుడు మాకు ఏమేమి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు?
ఆ, ఈ సమ్మర్కి స్పెషల్ ఆఫర్ పెట్టాలనుకుంటున్నా అండి.
ఓకే ఓకే.
ఓన్లీ ఇది ఓన్లీ సమ్మర్ సమ్మర్ టైం వరకు.
ఎన్ని డేస్ ఉంటుంది ఆ సమ్మర్ ఆఫరు?
నేను ఇప్పుడు వీడియో పెడితే అది ఓన్లీ త్రీ డేస్ వరకే అప్లికబుల్ ఉంటుందండి. త్రీ డేస్ తర్వాత ఆఫర్ అనేది మీకు ఉండదండి.
ఓకే
యాక్చువల్గా చాలా మంది కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, ఓన్లీ నేను త్రీ డేసే పెడదాం అనుకున్నా.
ఓకే.
ఎందుకంటే డైలీ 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 ప్రతిరోజు ఆఫర్స్ ఉంటాయి కాబట్టి ఓన్లీ ఏ ఆఫర్ అయినా only three days.
ఆహా, అంటే Three days
Only ఇది మొత్తం సమ్మర్ వరకు ఉంటుందండి.
సమ్మర్ వరకు.
సమ్మర్ వరకు నేను అది కాక నేను కొత్తగా షాప్ ఓపెన్ చేశాను కాబట్టి దాని పర్పస్ నేను స్పెషల్ ఆఫర్ పెడుతున్నాయండి.
ఓకే.
ఇంకొకటి మా షాప్ కూడా డీటెయిల్స్ ఎక్కడ అని నేను ఆఫర్ పెడుతున్నాను, ఎక్కడ ఏంటి అని డీటెయిల్స్ కావాలి కదా.
అవును.
ఇది ఏం లేదండి, పూలకొట్ల బజారు. అక్కడ పూలకొట్ల బజార్ భారత్ కేఫ్ పక్కనే ఉంటుందండి. గోల్డెన్ ప్లాజాలో ఫస్ట్ షాప్ అండి.
ఓకే.
మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ దొరికిద్దండి. ఇంకా రెంటల్ కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయండి. All type of jewellery, bride sets కూడా మనకి ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ రోజు అయితే టుడే కలెక్షన్ బ్యాంగిల్స్ కలెక్షన్ చెప్తానండి.
ఓకే.
అవి కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో చెప్తాను.
అంటే మామూలుగా మనకి ఆఫర్ అనేది సమ్మర్ అంతా కూడా ఆఫరే, వన్ మంత్ ఇస్తున్నావు.
సమ్మర్ వన్ మంత్
కానీ ఏదైనా ఒక కలెక్షన్ అనేది ఎక్స్ప్లెయిన్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ ఆ కలెక్షన్కి సంబంధించి త్రీ డేస్ ఉంటుంది ఆ ప్రైజెస్ అనేవి. మళ్ళీ తిరిగి ఆ కలెక్షన్ పర్చేస్ చేసుకుంటే ఆ ప్రైజెస్ కాకుండా నార్మల్ ప్రైజెస్ ఉంటాయి.
అవునండి
ఓకే, అలా అయితే ఈరోజు మన కలెక్షన్ మనం ఇవ్వబోతుంది ఫస్ట్ బ్యాంగిల్సా?
అవునండి.
ఓకే, అలా అయితే మరి స్టార్ట్ చేసేద్దామా? ఓకే.
ఓకే, ఈరోజు నేను ఫస్ట్ స్టార్ట్ చేసే బ్యాంగిల్స్ ఇవండి. ఈ బ్యాంగిల్స్ వచ్చి ఫోర్ బ్యాంగిల్స్.
ఓకే.
ఇవి వచ్చి మనకి పంచలోహ బ్యాంగిల్స్ అండి.
పంచలోహ బ్యాంగిల్సా? ఓకే.
అవునండి, మీకు ఇవి వన్ ఇయర్ వారంటీ ఉంటాయి. వన్ ఇయర్ ఉంటాయండి వారంటీ. ఈ కలర్ ఫేడ్ అవ్వవు. ఒకవేళ కలర్ ఫేడ్ అయినా మీకు వన్ ఇయర్ వారంటీ ఉంది కాబట్టి ఈ వన్ ఇయర్లో మొత్తం వేస్తే మేము మళ్ళీ కలర్ వేయించిస్తాము.
ఓకే అమ్మా.
ఇవి చూడండి, ఇవి మనకి జస్ట్ ఎంతో కాదండి. ఇవి మనకి ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి జస్ట్ ఫోర్ బ్యాంగిల్స్ కలిపి త్రీ హండ్రెడ్ అండి.
Four bangles.
three Four bangles కలిపి త్రీ హండ్రెడ్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సైజ్ ఇది ఏం size?
All sizes available ఉన్నాయండి.
All sizes available. Three hundred rupees four bangles.
అవునండి, మీకు బ్యాంగిల్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
Okay మరి.
అచ్చం గోల్డ్ లుక్కే వస్తుంది, క్వాలిటీ కూడా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
నెక్స్ట్ డిజైన్ బ్యాంగిల్స్ అండి.
ఓకే, ప్లెయినా?
ఇవి ఓన్లీ ప్లెయిన్ బ్యాంగిల్స్. చాలా మంది ఇవి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇవి కూడా చూడండి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి.
మన బ్యాంగిల్స్ అన్నీ హై క్వాలిటీలో ఉంటాయి, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చూడండి. ఇవి కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కానీ వీటికి ఉండే వాంటెడ్ చాలా ఉంటుంది కదా,
ఇవి చాలా మంది లైక్ చేస్తారండి.
లైక్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ చూద్దామా? సో ఈ డిజైన్లో ఏదైనా కూడా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందా? ఇదిగోండి, ఫోర్ ఇంటూ మనకి వచ్చేసరికి త్రీ త్రీ హండ్రెడ్ అనమాట.
డైలీ వేర్ బ్యాంగిల్స్ త్రీ హండ్రెడ్లోనే చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇవి చూడండి.
ఓకే.
ఇవి మనకి గ్యారంటీ ఏం లేవండి, మామూలు జస్ట్ యూజ్ చేయొచ్చు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ అండి.
ఓకే.
ఈ బెంగాలీ టైప్ బ్యాంగిల్స్ అంటారు కదా, అలా ఉంటాయండి. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి just three fifty rupees free shipping అండి.
Okay, three fifty.
Three fifty free shipping.
Four వస్తాయా? ఓకే.
బాగుంటాయి, క్వాలిటీ అయితే బాగుంటుందండి.
సో ఇవి వచ్చేసరికి మనకి ప్రైస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే ఓకే
ఇంకొకటి అండి, డైలీ వేర్ బ్యాంగిల్స్.
ఓకే
ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ టూ బ్యాంగిల్స్ వచ్చి ఫోర్ బ్యాంగిల్స్, మనం టూ బ్యాంగిల్స్ అయినా పర్చేస్ చేయొచ్చండి.
ఓకే మనం చెప్పే అమౌంట్లో ఆఫ్ ఉంటుంది, టూ అయినా తీసుకోవచ్చు.
టూ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, ఫోర్ రేట్ చెప్తున్నాం అంతే. ఎవరికైనా టూ ఏ నీడ్ ఉంది అంటే టూ పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఫోర్ అయితే ఎంత పడతాయి?
టూ అయినా తీసుకోవచ్చు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి మనకి just two fifty.
Two fifty rupees only. Okay okay అండి.
బాగున్నాయి bangles, party wear bangles లాగా చాలా బాగుంటాయి వేసుకుంటే.
Okay
వీటిలో మట్టి గాజులు వేసుకున్న లుకింగ్ బాగుంటుంది. ఈ ఫోర్ బ్యాంగిల్స్ చాలా కాస్ట్ అనుకుంటారు, మన దగ్గర చాలా రీజనబుల్ అండి. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి just two ninety nine free shipping అండి.
two double nine free shipping.
All sizes ఉంటాయి.
ఎవరికైనా టూ కావాలంటే తీసుకోండి, వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
బ్యాంగిల్స్ వచ్చి just two ninety nine free shipping.
Okay okay
ఈ ఫోర్ బ్యాంగిల్స్ అండి, చూడండి చాలా బాగుంటాయి లుకింగ్.
ఇవి ఎంత పడతాయి?
ఇవి కూడా అంతే అండి, just two ninety nine free shipping.
Okay
ఇవి కూడా అంతే అండి, జస్ట్ ఇవి కూడా two ninety nine free shipping.
Okay, కానీ చాలా బాగున్నాయి, ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. జీవన్ జ్యువెలరీ అండి, మన గుంటూరు పూలకొట్ల దగ్గర వీరి షాప్ అయితే ఉంటుంది. చక్కగా విజిట్ చేయండి. Very nice. అన్నీ కూడా అన్ని సైజెస్లో ఉంటాయి. Three hundred rupees only free shipping, four bangles.
అక్క బ్యాంగిల్స్ అక్క, ఇవి జస్ట్ టూ బ్యాంగిల్స్ వచ్చి three fifty free shipping.
Three fifty rupees free shipping. Okay. Wow, so cute, చాలా ఎలిగెంట్గా ఉంది ఇది.
ఇవి కూడా చాలా బాగున్నాయండి, వేసుకుంటే బాగుంటాయి పార్టీస్కి కానీ దేనికైనా.
చాలా. ఓకే,
ఇవి కూడా జస్ట్ అంతే అండి, మనకి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
two fifty free shipping. Wow, very nice.
నచ్చినా కానీ.
ఇలా మనం నీట్గా చూపిస్తున్నాం కాబట్టి స్క్రీన్ షాట్ అనేది తీసి మీరు అడిగినా కూడా మీకు వాటి ప్రైస్ చెప్తారు, వాటి సైజెస్ చెప్తారు, అలానే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఓ ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా, కానీ మీకు ఎలా పడుతుంది ప్రైస్ అనేది చెప్తారనమాట. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందండి బ్యాంగిల్స్లో, మిస్ అవ్వద్దండి. మన గుంటూరులోనే మీకు వచ్చేసరికి ఎటు వెళ్ళిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి విక్టోరియన్ బ్యాంగిల్ అక్క.
Victorian bangle, very nice.
Victorian bangles చూడండి చాలా బాగుంది. ఇది సింగిల్ బ్యాంగిల్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే డబల్ బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చు అక్క.
Wow,
single bangle వచ్చి మనకి just five hundred free shipping అక్క.
okay.
Four ninety nine free షిప్పింగ్కి ఇస్తా.
ఇవి మనకి ఏంటి ఫినిషింగ్ ఏంటి ఇవన్నీ?
విక్టోరియన్ అక్క, ఇది మొత్తం kundan stones, mosaic stones, మొత్తం Victorian elephant డిజైన్తో వచ్చింది చూడండి.
Okay okay okay, very nice అసలు. ఇప్పుడు మనకి ప్రైస్ ఎంత చెప్పావు?
ఇది single bangle four ninety nine అక్క.
Okay okay, four double nine. ఇప్పుడు మామూలుగా సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉందిగా.
సింగిల్ అయినా ఫ్రీ షిప్పింగ్ ఉంది, డబల్ అయినా ఇస్తాను అక్క. ఇంట్రెస్ట్ చాలా మంది సింగిల్ తీసుకుంటారు బింగిల్ బ్యా బిగ్ బ్యాంగిల్స్, కొంతమంది ఏమో డబల్ తీసుకుంటారు.
Okay okay ఓకే.
ఎవరికి ఎలా కావాలన్నా అలా ఇస్తాను.
నెక్స్ట్ వచ్చి నక్షి డిజైన్ బ్యాంగిల్స్ లక్ష్మీదేవి. ఇది చూడండి, మధ్యలో రూబీ విత్ ఎమరాల్డ్స్ రెండు కాంబినేషన్ ఉంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఉన్నాయి. నక్షి డిజైన్, ప్యూర్ నక్షి డిజైన్ బ్యాంగిల్స్. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ మనకి టూ బ్యాంగిల్స్ జస్ట్ వచ్చి six ninety nine free shipping.
Okay, two కలిపేసి మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చి ఇంకొక డిజైన్ అండి.
ఓకే.
ఇది మనకి ఇందాక బ్యాంగిల్కి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది, చూపిస్తాను. అది ఇక్కడ లక్ష్మీదేవి అనేది ప్యూర్ కొంచెం చిన్నగా ఉంది, ఇదేమో కొంచెం బిగ్ సైజ్గా ఉంది, ఇట్లాగుంది.
Okay.
అదేమో కూర్చున్నట్టుంది, అది దానికి దీనికి ఇదండి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, just six ninety nine free shipping.
Okay.
Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి, కొరియర్ ఇస్తాను. All India free free shipping అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇంకొక బ్యాంగిల్స్ అక్క. ఇవి Elephant design.
Okay.
అంటే కొంతమంది నక్షి డిజైన్ లో గాడ్ మోటివ్స్ లేకుండా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇవి బాగుంటాయి అక్క. గ్రీన్ విత్ కాంబినేషన్. ఇవి కూడా జస్ట్ ఎంతో కదక్క, ఇవి just seven fifty free shipping.
Okay.
Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మెసేజ్ చేయండి.
Okay.
అక్క
So ఇవన్నీ కూడా మనకు వచ్చరికి కడ అంటే నగిషి ఫినిషింగా.
నక్షి డిజైను, దీన్ని ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు,
ఓకే. ఓ నైస్.
ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
Okay.
ఇలా ఫోర్ బ్యాంగిల్స్ తీసుకొని ఇలా కూడా పేరప్ చేసుకోవచ్చు. ఈ ఫోర్ బ్యాంగిల్స్ కూడా చూడక్క చాలా బాగుంటాయి లుకింగ్,
ఇవి చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
వేసుకున్నా కానీ లుకింగ్ బాగుంటుంది. ఇవి కూడా మనకి జస్ట్ ఎంతో కదక్క, ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి just eight fifty free shipping అక్క.
Very nice, very nice. చాలా బాగున్నాయి, చాలా కొత్తగా ఉన్నాయి అసలు. ఓకే.
ఈ మొత్తం గోల్డ్ ఫినిషింగ్, ఇది ఇప్పుడు ట్రెండింగ్ అక్క. ఇవి కూడా చూడండి చాలా బాగుంటాయి. ఇవి కూడా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి just eight fifty free shipping అక్క.
Okay
Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి.
okay sure sure. Next.
Next వచ్చి ఈ యొక్క రకం కలెక్షను.
Okay.
ఇవి కూడా జస్ట్ మనకి వచ్చి ఇవి just four ninety nine free shipping. Two bang two bangles
Four double nine free shipping. Okay. ఇవి మనకి స్టోన్ అంతా కూడా
రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది.
ఓకే మరి. ఓకే.
ఇవి ఇవి చూడండి, ఇవి కూడా బాగుంటాయి. ఇవి జస్ట్ టూ బ్యాంగిల్స్ వచ్చి, ఇవి టూ బ్యాంగిల్స్ అక్క, టూ బ్యాంగిల్స్ వచ్చి three ninety nine free shipping.
So మనకి రెండు ఉంటాయి, అంతా కూడా ఇలా ఒక డిఫరెంట్ తీగలాగా ఉండి మనకి లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అండ్ మనకి వచ్చరికి three double nine three double nine free shipping.
ఇది ఇంకొకటి అండి, ఇది మొత్తం మొజానిక్ స్టోన్స్, క్వాలిటీ కూడా చూడండి సూపర్ ఉంటుంది.
Hygienic stones.
రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది.
Okay.
ఇక్కడ పికాక్ డిజైన్ వచ్చి పికాక్ దగ్గర ఇది మొత్తం ప్యూర్ మొజానిక్ స్టోన్ అండి. ఇది సింగిల్ బ్యాంగిల్ వచ్చి just triple nine free shipping అండి.
Triple nine free shipping.
Triple nine free shipping అండి.
ఏదైనా పట్టు సారీస్ మీదకి అలా.
ఇది ఏదైనా బిగ్ బ్యాంగిల్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి.
ఓకే.
ఇంకొకటి నెక్స్ట్ ఇవి టూ బ్యాంగిల్స్ చూడండి, ఇవి కూడా చాలా బాగుంటాయి, అన్కట్ స్టోన్స్లో ఉంటాయి. ఇవి కూడా మనకి జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ బ్యాంగిల్స్ అండి. ఇవి కానీ వేసుకుంటే చూడండి లుకింగ్ ఎంత బాగుందో. ఇవి just four ninety nine free shipping అండి. టూ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి పార్టీ వేర్ లుక్కి.
ఓకే.
ఇంకా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ ఇంకా ఈ రోజు నుంచి ఇక అక్క వీడియోస్ పెట్టింది కదా, అలానే నా ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ పెడతానండి.
Okay.
డైలీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పెడతాను. సమ్మర్ ధమాకా ఆఫర్ సేల్ కింద ఈ మంత్ మొత్తం రోజుకో కలెక్షన్, రోజుకొక ఆఫర్ ఉంటుంది. నా వీడియోలో నా వీడియోస్ కూడా చూసిన వాళ్ళు, నా ఛానల్ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కూడా స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి. అది ఏంటి ఎలా అనేది నా ఛానల్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది చూసేయండి.
Sure.
నెక్స్ట్ ఈ ఈ ఛానల్లో ఈ బ్యాంగిల్స్ పర్చేస్ చేసిన five hundred above thousand above purchase చేసిన వాళ్ళకి ఒక స్పెషల్ Gift ఉంటుందండి.
Thousand above.
అదైతే కంపల్సరీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు బ్యాంగిల్స్ కొనాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మటుకు ఈ వీడియో చూసి ఖచ్చితంగా కొనేయండి. దీంతో పాటు ఇంకొక స్పెషల్ గిఫ్ట్ కూడా ఉంటుంది,
Okay, and thousand above purchase చేస్తే మా వాళ్ళకి గిఫ్ట్ అనమాట. ఓకే, అలానే నీ ఛానల్లో కూడా ఓ రెండు ఆఫర్స్, ఫ్రీ షిప్పింగ్ ఎటు ఉంది కాబట్టి.
special gift and free shipping. ఇంకొకటి నా ఛానల్లో కూడా డైలీ వీడియోస్ వస్తాయండి. ఆ వీడియోస్లో కూడా డైలీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ పెడతాను, డిఫరెంట్ డిఫరెంట్గా ఆఫర్స్ ఉంటాయి. ఇంకా చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
Sure sure sure.
Next వచ్చి ఇవి నవరత్న బ్యాంగిల్స్. టూ బ్యాంగిల్స్ వచ్చి just four ninety nine free shipping.
Okay,
Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను two bangles, only two bangles four ninety nine free shipping.
four double nine free shipping. Two bangles వచ్చేసరికి four four ninety nine. Okay
ఇవి ఇవి చూడండి, ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్. ఇవి జస్ట్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే.
ఇవి కూడా అండి, ఇవి ఇవి కూడా మనకి బెంగాలీ టైప్ బ్యాంగిల్స్. ఇవి వచ్చి జస్ట్ టూ బ్యాంగిల్స్ వచ్చి just one ninety nine free shipping అండి.
One ninety nine free shipping, one double nine.
Two bangles.
Okay.
ఇవన్నీ అలాంటి బ్యాంగిల్స్ అండి. ఏమైనా నచ్చినాయి ఎవరైనా స్క్రీన్ షాట్ చెప్తే ప్రైస్ చెప్తాను. నెక్స్ట్ వచ్చి ఇవి చూడండి, ఇవి కూడా బాగుంటాయండి. ఇవి కూడా చూడండి, ఇవి మనకి సింగిల్ బ్యాంగిల్ కావాలంటే సింగిల్ బ్యాంగిల్ ఇస్తే, డబల్ కావాలంటే డబల్ ఇస్తానండి.
ఓకే.
ఇవి కూడా జస్ట్ ఎంతో కాదండి, చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉన్నాయి.
ఓకే. ఈ ఈ స్టోన్
ఇవి కూడా వీడియోలో మొత్తం చెప్పడానికి ప్రైసెస్ టైం పట్టింది కాబట్టి చూడండి. ఇందులో ఏమన్నా మీకు నచ్చినాయి అనుకో.
అసలు ఈ స్టోన్ ఏంటి, వీటి ఫిని వీటి విధానం ఏంటి?
ఇది వైట్ స్టోన్స్ అక్క, ఇది సీజెడ్లో వైట్ స్టోన్స్.
ఓకే.
కొంతమంది ఏమో జీజే పాలిష్ అంటారు, గంగా జమున స్టోన్స్ అంటారు.
ఓకే.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇవి వైట్ పాలిషింగ్, ఇవేమో మొజానిక్స్ ఉంటాయి అక్క.
ఇవన్నీ మినిమం మనకు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయా?
ఇవన్నీ థౌజండ్ ప్లస్ ఉంటాయి.
ఓకే. ఇవి బ్లాక్ బీడ్స్.
ఈ బ్లాక్ బ్యాంగిల్స్ అక్క, ఇవి జస్ట్ టూ బ్యాంగిల్స్ వచ్చి just four ninety nine free shipping అక్క.
Okay okay.
Interest ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు.
ఈ కెంపు స్టోన్వి
ఇవి కూడా అంతే అక్క. ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చి just four ninety nine free shipping.
Two bangles వచ్చేసరికి four double nine free shipping. Okay,
ఇవి అక్క, ఇవి కూడా అంతే అక్క.
ఇవి చాలా బా okay,
ఇవి నక్షి bangles. ఇవి టూ బ్యాంగిల్స్ వచ్చి five ninety nine free shipping అక్క.
five double nine free shipping రెండు కలిపి.
అంతే అక్క.
ఇవి చెప్పు, ఇవి చాలా క్యూట్ ఉన్నాయి.
ఇవి కూడా అంతే అండి. ఇవి two Bangles వచ్చి just three ninety nine free shipping.
So nice. Two bangles three double nine, very nice, చాలా బాగున్నాయి. ఓకే, ఈ డిజైన్ మనం ఇందాక చూసాం కదా. ఓకే, ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా పార్టీ వేర్ బ్యాంగిల్స్ అక్క. ఏమన్నా నచ్చితే అంతా వీడియోలో చెప్పలేం కాబట్టి ఇంకా మన దగ్గర చాలా రకాల మోడల్స్ ఉన్నాయి, చూడండి అక్క.
ఓకే ఓకే. సో మరికొన్ని సమ్ డిజైన్స్ అనమాట.